పూర్తి చేసే వరకు కునుకడు, నిద్రపోడు. ఆమేన్. చప్పట్లు కొట్టొచ్చు కదా దేవుని. Praise lord. అబ్రహాముతో మాట ఇచ్చాడు. అబ్రహాముకి మాట చెప్పాడు. అబ్రహాం, నీకు నేను మాటిస్తున్నా, నిన్ను బహుగా దీవించి ఆకాశ నక్షత్రములు చూడు. చూశాను ప్రభువా, అవి ఎంతగా విస్తరించబడినాయో నీ సంతానాన్ని అలా విస్తరింప చేస్తాను, అలా బహుగా నిన్ను నేను దీవిస్తాను. మాట ఇచ్చిన దేవుడు, స్థాపించిన దేవుడు చెయ్యకుండునా? చేసాడు కాబట్టి ఆ ఆశీర్వాదాలన్నీ యేసు నామములో ఇప్పటి వరకు కొనసాగుతున్నాయి. ఆమేన్. నీ కుటుంబ పట్ల ఈ సంవత్సరం ఏ వాగ్దానం చేశాడో, ఏ ప్రామిస్ చేశాడో, ఇది చేస్తానని చేశాడో, యేసు నామములో ఆయన చేయకుండా ఉండడానికి ఆయన నరుడు కానే కాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. రండి, ద్వితీయ 10వ వచనం. మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని విస్తరింప చేయునుగాక. నేడు మీరు ఆకాశ నక్షత్రముల వలె విస్తరించి ఉన్నారు. చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని విస్తరింపజేయునుగాక. మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని బలపరచునుగాక. మీ దేవుడైన యెహోవా మీ బిడ్డలను, మీ కలిగిన యావత్తును రక్షించునుగాక. మీరు బహుగా దీవించబడుదురుగాక.
ఆమేన్.
బహుగా ఆశీర్వదించబడుదురుగాక.
ఆమేన్.
మీరు వెళ్ళిన స్థలాలు స్వతంత్రించుకుందురుగాక.
ఆమేన్.
ఉద్యోగ స్థలాలలో మీరు ఆ స్థలాలను మీరే ఏలుదురుబడు ఏలుదుగాక.
ఆమేన్.
మీ బిడ్డలు మంచి ఉత్తీర్ణతో పాసవునుగాక.
ఆమేన్.
ఉన్నతమైన చదువులలోకి ఎగబాడుదురుగాక.
ఆమేన్.
యెహోవా ఆశీర్వదిస్తున్నాడు. ఆమేన్. Praise lord. ఇంకేమన్నాడు ఆయన? కంటిన్యూ చేద్దాం. కనుక విస్తరించి ఉన్నారు. మీ పితరులైన దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు, చెప్పండి కొట్టి, 1000 రెట్లుగా ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మను ఆశీర్వదించునుగాక. అండర్లైన్ చేయండి. తాను మీతో చెప్పినట్లు ఆయన నెరవేర్చాడు. ఆయన మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించాడు. ఆయన మీతో చెప్పినట్లు మీకు ఆరోగ్యం ఇచ్చాడు. ఆయన మీతో చెప్పినట్లు మీ బిడ్డలకు ఉద్యోగం ఇచ్చాడు. ఆయన మీతో చెప్పినట్లు మీ బిడ్డలు మంచి రిజల్ట్తో పాస్ అవుతున్నారు. ఆయన మీతో చెప్పినట్లు నీ భర్త రక్షించబడుతున్నాడు. ఆయన మీతో చెప్పుచున్నట్లు. ఆమేన్.
ఆమేన్.
దేవుని మహిమ నీ గృహములకు వచ్చునుగాక.
ఆమేన్.
ఏలీనిలాగా సెలవిచ్చును, నా బిడ్డలను ఉన్నారు, ఈ సంఘంలో ఉన్న నా రక్తము చేత కడగబడిన నా బిడ్డలు ఉన్నారు, వారితో నువ్వు ఇలా అనాలి, యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక.
ఆమేన్.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక.
ఆమేన్.
యెహోవా మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్.
యెహోవా మిమ్మల్ని బలపరచునుగాక.
ఆమేన్.
యెహోవా మీకు ఆయుష్ ఆరోగ్యాలు దయచేయునుగాక.
ఆమేన్.
యెహోవా మీ ప్రతిరోజు 25వ సంవత్సరం బహు దీవెనకరముగా మీరు దీవించబడుదురుగాక.
ఆమేన్.
మీరు బయటికి వెళ్ళినప్పుడు దీవించబడుదురుగాక.
ఆమేన్.
లోనికి వచ్చేటప్పుడు దీవించబడుదురుగాక.
ఆమేన్.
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 మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మిమ్మల్ని కాపాడును గాక.
ఆమేన్.
యెహోవా తన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశించును గాక.
ఆమేన్.
యెహోవా మిమ్మల్ని కరుణించును గాక.
ఆమేన్.
యెహోవా సన్నిధి కాంతి ఉదయించును గాక.
ఆమేన్.
యెహోవా సమాధానం మీకు కలుగును గాక.
ఆమేన్.
యేసు యొక్క రక్షణ మీకు కలుగును గాక.
ఆమేన్.
మీరందరూ రక్షణలోకి వచ్చుదురు గాక.
ఆమేన్.
మీరు దీవించబడుదురు గాక.
ఆమేన్.
సంపూర్ణమైన ఆయుష్యం కలిగి ఉందురు గాక.
ఆమేన్.
సంపూర్ణమైన ఆరోగ్యం కలిగి ఉందురు గాక.
ఆమేన్.
మీరు చేస్తున్న పనులను దీవించబడుదురు గాక.
ఆమేన్.
మీ కష్టార్జితం జీవించబడును గాక.
ఆమేన్.
మీరు ఎక్కడ అలిగిన ఆ స్థలాలు స్వాధీనపరచుకుందురు గాక.
ఆమేన్.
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 యెహోవా మిమ్ములను ఈ సన్నిధిలో స్థిరపరచబడును గాక.
ఆమేన్.
తరము వెంబడి తరము ఈ సన్నిధిలో మీరు నడుచుదురుగాక.
ఆమేన్.
కుటుంబం అంతా దేవుని సన్నిధిలో మీరు పరిచర్య చేయుదురుగాక.
ఆమేన్.
దేవుని కారుణ్యం మీ కుటుంబాల మీద ఉండునుగాక.
ఆమేన్.
దేవుని ప్రేమ మిమ్మల్ని ఆవరించునుగాక.
ఆమేన్.
దేవుని రాజ్యము కొరకు మీ కుటుంబాలను సిద్ధపరచుకుందురుగాక.
ఆమేన్.
యాజకుల కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయుదురుగాక.
ఆమేన్.
పరిచర్య కొరకు మీరు సహకరించుదురుగాక.
ఆమేన్.
పరిచర్యలో మీరు పాలుభాగస్తులవుదురుగాక.
ఆమేన్.
దేవుని సువార్త నలుదిశలు ప్రకటించుదురుగాక.
ఆమేన్.
ఒక్కొక్కరు ఒక దీపం వలె ఉండుదురుగాక.
ఆమేన్.
ప్రకాశించే వెలుగుగా ఉందురుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మీతో పాటు పరలోకం కూడా ఆమేన్ అన్నారు.
ఆమేన్.
అనేక జనులకు అప్పు ఇచ్చెదవుగాక.
ఆమేన్.
అప్పు చేయవు.
ఆమేన్.
చప్పట్లు కొట్టు దేవునికి. నువ్వు నేనే, నేను నువ్వే సంఘంలో చేర్చబడిన మనవంతు ఎవరో తెలుసా? మహదైశ్వర్యము కలిగిన సర్వకృపానిధి, రాజులకు రాజు, శ్రీమంతుడు, సర్వాధికారి, ప్రైజ్లా ఆశీర్వాదాల గని ప్రభువారు మనకు సాక్ష్యముగా, నేను నీ వంతు, మీరు నా వంతు. Praise the lord. దేవుడు నీతో మాట్లాడిన ప్రతి మాట
నా బలమా, యెహోవా.
మన బలమ